ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనకైతే గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటంటే మనకి నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇస్తారని చెప్పి అంటున్నారు. నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి మనకి ఫైల్ అనేది మూవ్ చేశారని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం నోషనల్ ఇంక్రిమెంట్స్ మనకి బెనిఫిట్ ఏందనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మన గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ముందుగానే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఎప్పుడు ఇస్తారంటే మనకి ప్రొబేషన్ కాలంలో చేసిన సర్వీస్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో మనం కంప్లీట్ చేసుకున్న 1 ఇయర్కి ఒక ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2 ఇయర్స్ అయితే మనకి 2 ఇంక్రిమెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఏమంటారంటే నోషనల్ ఇంక్రిమెంట్స్ అంటారు. ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ వల్ల మనకి ఓన్లీ నోషనల్ ఇంక్రిమెంట్స్లో మనకి ఏంటంటే ఫైనాన్షియల్ బెనిఫిట్ అనేది ఏది ఉండదన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి ఫైనాన్షియల్ బెనిఫిట్ అనేది ఏది ఉండదు. కాకపోతే మనకి ప్రజెంట్ మనం బేసిక్ పే అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఇదే ఇక్కడ నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేది ఇంకా లాభం అనమాట. అలా బేసిక్ పే చేంజ్ అయినా కూడా మనకి ఫ్యూచర్లో చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే 2 ఇంక్రిమెంట్లు అంటే మనకు తెలుసు, ఒక ఇంక్రిమెంట్ అంటే 1 ఇయర్ సర్వీస్ కావాలి. అలాంటిది 2 ఇంక్రిమెంట్లు ఇస్తున్నారంటే దానికి ఎంత వాల్యూ అనేది మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇస్తే మన బేసిక్ పే అనేవి ఏ విధంగా మారబోతుందో చూద్దాము. ప్రజెంటు మనకి 24,500 కొంతమందికి ఉంది. అలాగే 23,780 అనేది కొంతమందికి అయితే ఉండడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ బేసిక్ పే అనేవి ఏ విధంగా మారుతాయో చూద్దాము. అంటే మనకి నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇస్తే కనుక ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారంటే మనకి జూలై 1 నుంచి అయితే వీటిని అప్లై చేసే సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే జూలై 1న మనకి యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. కాబట్టి దాంతోపాటుగా అందరికీ కామన్గా న్యాయం చేసే విధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇంప్లిమెంట్ చేస్తే జూలై 1 నుంచి అయితే మనకి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఒకవేళ జూలై 1 నుంచి కనుక మనకి నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి ఇంప్లిమెంట్ చేస్తే మన బేసిక్ పే అనేవి ఏ విధంగా మారిపోతాయి ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇది PRC GO. ఇందులో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే స్కేల్స్కి వెళ్ళిపోదాం డైరెక్ట్గా.
ఇప్పుడు మనం వచ్చేసి 4-5లో ఉన్నాం కాబట్టి ప్రజెంటు మనం ఇక్కడ ఉన్నాం అనమాట. 23,780 అనేది తీసుకుంటున్నారు కొంతమంది. అలాగే దీంట్లో వచ్చేసి కింద వచ్చేసి 24,500 రూపాయలు అనేవి కొంతమంది తీసుకుంటున్నారు. ఇప్పుడు మనకి ఆల్రెడీ జూలై 1కి ఏంటంటే ఒక ఇంక్రిమెంట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి జూలై 1కి కూడా అప్పుడు టోటల్గా మనం ఏం చేయాలంటే 3 ఇంక్రిమెంట్లు అనేవి మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు 23,780 ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 ఇంక్రిమెంట్లు కలపాలి. అలాగే 24,500 ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళకి 3 ఇంక్రిమెంట్లు కలపాలి. ఈ విధంగా కలిపితే మనం చూసుకుంటే ఎంత వస్తుందో చూద్దాము. రెండు ఫస్ట్ 23,780, 23,780 plus next increment 720 rupees కాబట్టి 720 ప్లస్ మళ్ళీ తర్వాత ఇంక్రిమెంట్ కూడా 720 ప్లస్ 720. ఓవరాల్గా చూస్తే 25,940 అనేది 25,940 అనేది రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో 24,500 వాళ్ళు చూసుకున్నాం. చూసుకుంటే 24,500 ప్లస్ తర్వాత ఇంక్రిమెంట్స్కి వెళ్ళి చూద్దాము. 3 ఇంక్రిమెంట్లు కలపాలి కాబట్టి 720 ప్లస్ 720 ప్లస్ తర్వాత ఇంక్రిమెంట్ వచ్చేసి 780 రూపీస్ అనమాట. ఈ విధంగా కలిపితే బేసిక్ వచ్చేసి 26,020 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మన జూలై 1 నుంచి ఇస్తే కనుక ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా కూడా మనకి 9 మంత్స్ సర్వీస్ అనేది కూడా మనకి ప్రొబేషన్ పీరియడ్ ఎక్స్టెండ్ చేశారు. దాని గురించి అయితే తర్వాత ఏమన్నా దాని గురించి అప్డేట్ వస్తే దాని గురించి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి 2 ఇయర్స్ మెయిన్ కాబట్టి ఆ 2 ఇయర్స్ నోషనల్ ఇంక్రిమెంట్స్ సంబంధించి చెప్పడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనందరం కూడా 6 ఇయర్స్ సర్వీస్ అనేది కూడా మనం చేసుకోబోతున్నాం కాబట్టి దానికి సంబంధించి కూడా మనకి అక్టోబర్లో అందరికీ అక్టోబర్లో నవంబర్లో చాలామందికి 6 ఇయర్స్ సర్వీస్ అనేది జరుగుతుంది కాబట్టి అందరికి కూడా మళ్ళీ 1 ఇంక్రిమెంట్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట.
దీన్ని ఏమంటారంటే 6 ఇయర్ సర్వీస్ ఇంక్రిమెంట్ అంటారు. అదేమో జూలైలోనేమో యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్, ఇదేమో 6 year service increment. Special scale అనేది ఇవ్వడం జరుగుతుంది. స్పెషల్ గ్రేడ్ అని చెప్పి పే స్కేల్ అనేది మనకి నెక్స్ట్ లెవెల్లో మనల్ని తీసుకెళ్ళి పెట్టడం జరుగుతుంది. ఎవరైతే లెవెల్ 4లో ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి లెవెల్ 5లో పెట్టడం జరుగుతుంది స్పెషల్ గ్రేడ్ స్కేల్ కింద. ఎవరైతే లెవెల్ 5లో ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి లెవెల్ 6లో పెడతం జరుగుతుంది. ఆ స్కేల్స్ అనేవి కూడా ఇక్కడ మనకి పిఆర్సీలో ఇవ్వడం జరిగింది. ఇవి కూడా చూడండి, ఇక్కడ ఉంటాయి. ఇంకోండి, ఇది 6 ఇయర్ సర్వీస్లో ఉన్నప్పుడు మనకి స్పెషల్ గ్రేడ్ స్కేల్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. రేపు ఎవరైతే 6 ఇయర్ సర్వీస్ చేసుకుంటారో 4లో ఉన్న వాళ్ళకి ఈ స్కేల్ అనేది వస్తుందన్నమాట, 5లో ఉన్న వాళ్ళకి ఈ స్కేల్ అనేది వస్తుందన్నమాట. ఇది దీనికి సంబంధించి ఓవరాల్గా మనం ఫైనల్గా చూసుకుంటే ఇయర్లో మనకి 4 ఇంక్రిమెంట్స్ అయితే మనకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇందులో మొత్తం 2 కన్ఫాము, ఒకటి యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్, ఒకటి 6 ఇయర్స్. నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇస్తే కనుక మనకి జూలై నుంచే మన బేసిక్ పే అనేది మారడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో సంబంధించి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరింత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.